TADA media వార్తలకి స్వాగతం. శనివారం నాడు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గిద్దరాదాయిపల్లి మారుమూల గ్రామం కురిసిన వర్షాలకు గ్రామానికి రాకపోకలకు ఒకటే రోడ్డు మార్గం ఉన్నందున గిద్ద గ్రామ ప్రజలకు ఏమైనా అనారోగ్య సమస్య ఏర్పడితే వెళ్లడానికి మధ్యలో కల్వర్ట్లపై నుండి నీరు ప్రవహించడంతో ఎలాంటి మార్గమూ లేదు. ఈ విషయం గతంలో గెలిచిన ఎమ్మెల్యే కూడా గ్రామస్తులు చెప్పారు. వారు చేయలేకపోయారు. ఐదు వేల మంది జనాభా ఉన్న గ్రామానికి యాభై సంవత్సరాల నుండి రోడ్డు మార్గం సరిగ్గా లేకపోవడం వల్ల ప్రజలు ఎదుర్కొంటున్నారు సమస్యలను. గత అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు మదన్ మోహన్ గిద్దా గ్రామానికి వచ్చి కమిటీ హాల్లో ప్రజలతో మాట్లాడుతూ, మీ గ్రామానికి కల్వర్టర్ సమస్య, రోడ్డు సమస్యలు, నేను అసెంబ్లీకి పోటీ చేస్తున్నాను, నేను గెలిచినా గెలవకపోయినా సొంత డబ్బులతో కల్వర్టు నిర్మాణం చేస్తానని గ్రామ కమిటీ హాల్లో ప్రజలకు గతంలో చెప్పారని అంటున్నారు ప్రజలు. అనంతరం గిద్ద మైసమ్మ వద్దకు వెళ్లి పూజలు కూడా నిర్వహించారు. కానీ మదన్ మోహన్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత గిద్ద గ్రామానికి రాకపోవడంతో ప్రజలు అసంతృప్తి వ్యక్తపరుస్తున్నారు. ఏదైనా సరే మాకు మా గ్రామానికి ఇచ్చిన మాట నిలుపుకోవాలి అని ఎమ్మెల్యే మదన్ మోహన్ కి ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. గిద్ద మాజీ ఎంపీటీసీ దుబ్బాక నారాయణ కల్వర్టర్ సమస్యపై మాట్లాడారు.
అరే ర్యాబిట్, అరే అరే పోరా. అరే ర్యాబిట్, అరే అరే పోరా.